భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రామ్నగర్ సుభాష్ కాలనీలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన జై భీమ్ జై బాపు జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందుగా బాపూజీ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత చిత్రపటాలకు ఎమ్మెల్యే పూలమాల వేసి రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞ చేసి యాత్రను ప్రారంభించారు. యాత్ర అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మన దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. నేడు పేద బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలు నెరవేరటం లేదని, ప్రధానికి పేద ప్రజల కంటే బడాబాబులు ముఖ్యమన్నారు. రాజ్యాంగం కేవలం ఒక పుస్తకం కాదని అంబేద్కర్, గాంధీ, పూలే లాంటి గొప్ప వాళ్ళ ఆలోచనలతో కూడిన ఒక పవిత్ర గ్రంథమన్నారు. గ్రామ మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. పాదయాత్ర సాగుతున్న క్రమంలో పలువురు కాలనీ వాసులు వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా త్వరితగతిన సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు.
స్వతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్, గాంధీ తాత, అదేవిధంగా మరి నెహ్రూ లాంటి నెహ్రూ వ్యక్తి ఈరోజు స్వతంత్రం కొరకు పోరాడి జైలు జీవితం సంవత్సరాల కొద్ది అనుభవించి జైల్లో ఉండి ఈరోజు ఈ దేశమే నాకు ముఖ్యమని పనిచేసినటువంటి నెహ్రూ కుటుంబం. నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా మరి పనిచేసి ఈరోజు దళితులకు, అట్టడుగున అణగారినటువంటి పేద వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి రిజర్వేషన్ కల్పించి సమాజంలో, ప్రజాస్వామ్య దేశంలో పేదవాడు సమానంగా బతకాలని ఒక రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తిని అమిత్ షా, మోడీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాంటి వ్యక్తులు గతంలో అహంకారంతో, పదవి అహంకారంతో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఉందని ఈరోజు అనేక ప్రకటనలు చేయడం జరిగింది. మొన్న పార్లమెంట్లో కూడా అమిత్ షా ప్రకటన మీద కూడా గందరగోళమైంది. కనుక ఈరోజు నవ సమాజానికి, ఇక్కడున్నటువంటి యువతకు వాస్తవమైనటువంటి విషయాలు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల చరిత్ర తెలియజేసే కొరకు ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం నిర్వహించి ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, ఒక తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబంగా రాజు రాహుల్ గాంధీ రెండుసార్లు ప్రధా ప్రధానమంత్రిగా అవకాశం వచ్చిన మన్మోహన్ సింగ్కి అవకాశం ఇచ్చి ఈ దేశమే నాకు ముఖ్యమని పదవి త్యాగం చేసినటువంటి వ్యక్తిగా ప్రజలకు తెలియజేసే కొరకు ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. రెండు వేల రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఐదు ఓట్లతో ఓడిపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రజా సమస్యల కొరకు అనునిత్యం పోరాడుతున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. కనుక వారిని రాబోయేటువంటి రోజుల్లో మనము రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రిగా ఈ దేశానికి నెహ్రూ కుటుంబం, రాహుల్ గాంధీ అవసరం కనుక.